కీర్తనల గ్రంథం ఇరవది ఐదవ కీర్తన యహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తి కొనుచున్నాను నా దేవా నీ యందు నమ్మిక ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకుము నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకుము నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడునూ సిగ్గునొందడు హేతువు లేకుండానే ద్రోహము చేయు వారు సిగ్గునొందుదురు యహోవా నీ మార్గములను నాకు తెలియజేయుము నీ త్రోవలను నాకు తేటపరచుము నన్ను నీ సత్యము ననుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము నీవే నా రక్షణకర్తవైన దేవుడవు దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను యహోవా నీ కరినాతిశయములను జ్ఞాపకము చేసుకునుము నీ కృపాతిశయములను జ్ఞాపకము చేసుకునుము అవి పూర్వము నుండి ఉన్నవే గదా నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనము యహోవా నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొను యహోవా ఉత్తముడును యథార్థవంతుడినయ్యున్నాడు కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును తన మార్గమును దీనులకు నేర్పును ఆయన చేసిన నిబంధనను ఆయన నియమించిన శాసనములను కైకను వారి విషయములో యహోవా త్రోవలన్నీయు ృపా యున్నవి యహోవా నా పాపము బహుఘోరమైనది నీ నామమును బట్టి దానిని క్షమింపుము యహోవా ఎందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును అతని ప్రాణము నెమ్మదిగా ముండును అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును యహోవా మర్మము ఆయన ఎందు భయభక్తులు గల వారికి తెలిసియున్నది ఆయన తన నిబంధనను వారికి తెలియజేయును నా కనుదృష్టి ఎల్లప్పుడూ యహోవ వైపునకే తిరిగి ఉన్నది ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును నేను ఈ కాకిని బాధపడువాడను నా వైపు తిరిగి నన్ను కరుణింపు నా హృదయ వేదనలు అతి విస్తారములు కట్టులో నుండి నన్ను విడిపింపు నా బాధను నా వేదనను కనుగొనుము నా పాపములన్నిటినీ క్షమింపుము నా శత్రువులను చూడుము వారు అనేకులు క్రూర ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు నేను నీ శేరను జొచ్చియున్నాను నన్ను సిగ్గుపడనీయకుము నా ప్రాణమును కాపాడుము నన్ను రక్షింపు నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక దేవా వారి బాధలన్నిచిలో నుండి ఇస్రాయేలీయులను విమోచింపు